మనందరికీ బాగా సుపరిచితమైన చంద్రకాంత్, పవిత్ర జయరాం ఇద్దరు కూడా చనిపోయారు. అయితే చంద్రకాంత్కి ఆల్రెడీ మొదటి భార్య శిల్ప అని ఆమె ఉంది. అయితే ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా చిన్న పిల్లలు. అయినప్పటికీ కూడా చంద్రకాంత్ పవిత్ర జయరాంనే ఎక్కువగా ఇష్టపడడం, పవిత్ర జయరాంతోనే ఉండడంతో ఇక మొదటి భార్య నరకం అనుభవించింది. అయితే ఇక శిల్ప గారు కోలుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. 6 ఏళ్ల నుంచి తనకు దూరంగానే ఉంటున్నాడు అన్న విషయాన్ని ఆవిడ బయటపెట్టారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆవిడ ఏమన్నారంటే, నేను ఎన్నో సందర్భాలలో ఆయన్ను నా దగ్గరికి తీసుకుందాం అనుకున్నాను. కానీ ఆయన ఆఫ్టర్ కరోనా అంటే కరోనా లాక్డౌన్ దగ్గర నుంచి కూడా పవిత్ర జయరాంతోనే ఉండడం జరిగిందని, నా దగ్గరికి ఆయన రాలేదని పేర్కొన్నారు. అయితే ఇక చంద్రకాంత్ చనిపోయిన తర్వాత ఆవిడ చాలా తీవ్రమైన విషాదంలోకి వెళ్ళిపోయారు. ఇక అంత్యక్రియలు చేస్తున్న సమయంలో కానీ, మిగతా కర్మకాండలు చేస్తున్న సమయంలో కానీ ఆ కుటుంబం బోర్న విలపిస్తుంటే ప్రతి ఒక్క గుండె కూడా కరిగిపోయిందని చెప్పచ్చు. అయితే దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఈరోజు కరెక్ట్గా ఒక కొన్ని గంటల క్రిందట మిస్ you mom అని చెప్పేసి శిల్ప గారు తన తల్లికి సంబంధించిన ఫోటో ఒకటి పెట్టారు. అయితే తన కన్న తల్లి దూరమైనట్టుగా, అయితే ఇక తన తల్లి గురించి మిస్ you mom అని చెప్పి పెట్టడంతో తన తల్లి కూడా తనకి దూరం అయ్యారా, ఈ విషాదాన్ని ఆవిడ ఎలా తట్టుకుంటున్నారు అంటూ చాలా మంది తిరిగి ప్రశ్నించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా శిల్ప గారికి దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా ఒకవైపు భర్త, మరొక వైపు తన కన్న తల్లి ఈ రకంగా దూరం అయిపోవటం చాలా అంటే చాలా బాధగా తెలుస్తుంది.